Hi, hello, నమస్తే, welcome to super kitchen Ruchulu. ఈరోజు మనం వెజిటేబుల్ కర్రీ చేసుకుందాం. వెజిటేబుల్ కర్రీకి ముందుగా పొయ్యి మీద వేడి నీళ్ళు పెట్టుకోవాలి. వేడి నీళ్ళు పెట్టుకొని మనం కట్ చేసిన క్యారెట్, బీన్స్, ఆలుగడ్డ ముక్కలు అందులో వేసి ఉడకనివ్వాలి. ఉడికే సమయంలో అందులో కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఉడకనివ్వాలి. ఉడకనిచ్చి మనం ఈ సీజన్లో పచ్చి బఠానీ ఎక్కువ దొరుకుతుంది కాబట్టి మనం పచ్చి బఠానీ వాడాలి. ఇది పిల్లలకు చాలా మంచిది. ప్రోటీన్ చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకే పిల్లలకు ఇష్టం లేకపోయినా కానీ వాళ్ళకి ఏదో ఒక విధంగా చేసి పెట్టి తినిపించాలి. ఇవి సగం ఉడికిన తర్వాత ఇందులో మనం పచ్చి బఠానీ వేయాలి. పచ్చి బఠానీ తొందరగా ఉడికిపోతుంది కాబట్టి ఒకసారి చెక్ చేసుకుందాం. ఉడికిపోయింది. దీన్ని మనం వడగట్టుకొని పెట్టుకోవాలి. వడగట్టుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఒక బౌల్ తీసుకొని వేడైన తర్వాత అందులో మనం తగినంత నూనె వేసుకొని, నూనె వేడెక్కిన తర్వాత అందులో మనం ఆవాలు, జీలకర్ర వేసుకొని చిటపటలాడిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు, పచ్చిమిరపకాయ చీలికలు సన్నగా తరుక్కొని పెట్టుకోవాలి. అందులో వేసి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. వేయించుకునేటప్పుడు ఇందులో మెంతెం కూర వేసుకొని ఆయిల్లోనే వేయించాలి. వేయించితే అది తొందరగా మగ్గిపోతుంది. అందులో పసుపు, అల్లం ఎల్లిగడ్డ వేసి కలుపుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ మంచి స్మెల్ వస్తుంది వేయించేటప్పుడు. అది పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. వేయించేటప్పుడు అందులో కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. వేసుకొని మనం ముందుగా ఉడకబెట్టుకున్న కూరగాయ ముక్కలు అందులో వేయాలి. వేసి ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఇందులో మనం కరివేపాకు, కొత్తిమీర, పుదీనా వేసుకొని కలుపుకోవాలి. ఇది కొద్దిగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ఇందులో ధనియా పౌడర్, కొద్దిగా వెజిటేబుల్ మసాలా వేసి ఉడకనివ్వాలి. కొద్దిగా 2 నిమిషాలు దీన్ని మనం మూత పెట్టుకొని పెట్టుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత ఒకసారి తెరిచి చూస్తే ఇది రెడీ. వెజిటేబుల్ కర్రీ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.